ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో శరీరంపై బట్టలు లేకుండా స్నానం చేసే వారి గురించి శివుడు పార్వతీదేవికి చెప్పిన రహస్యం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకునే విషయాలు మన జీవితంలో చాలా అవసరమైనవి. ఇంట్లో డబ్బు నిలవడం లేదా స్నానం చేసేటప్పుడు స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. దానితో పాటు ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం కూడా ఒక సంతోషకరమైన వార్త కూడా ఉంది. ఒకసారి ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి హరిద్వార్లో సంచరిస్తూ ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి చూసేసరికి మనుషులందరూ కూడా గంగా నదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ వెళుతూ ఉంటారు. దయచేసి మీరు ఈ కథను పూర్తిగా వినండి. పార్వతీదేవి ఇలా చూసేసరికి మనుషులందరూ కూడా గంగానదిలో స్నానం చేసి గంగానదిని పరమేశ్వరుని నామం జపిస్తూ వెళుతున్నారు. అందరూ కూడా బాధలోనూ దుఃఖంలోనూ ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడిని ఇలా అడిగింది, పరమేశ్వర, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు తొలగిపోతాయి కదా, మరి వీళ్ళ పాపాలు దోషాలు ఎందుకు తొలగిపోలేదు? అప్పుడు స్వామి, గంగానదిలో అంత శక్తి లేదా అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అన్నాడు, పార్వతి, గంగానదిలో ఇప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులు అందరూ పాపనాశిని గంగా నదిలో స్నానం చేయలేదు. ఇక వారికి ఎలా మంచి జరుగుతుంది అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో, ఏమిటి స్వామి, అందరూ గంగానదిలో స్నానం చేసే కదా అందరూ వెళుతున్నారు, ఇంకా వారి ఒంటి మీద తడి కూడా ఆరలేదు. అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే. నేను ఒక రహస్యాన్ని చెబుతాను విను. మరుసటి రోజు చాలా జోరుగా వర్షం కురుస్తూ ఉంది. నాలుగు వైపులా వర్షం నీటితో మునిగిపోయి ఉంది.
పరమేశ్వరుడు తన లీలతో ఒక వృద్ధుడు రూపాన్ని ధరించాడు. పరమేశ్వరుడు కావాలని వెళ్ళి ఒక గోతిలో పడిపోయాడు. పక్క నుండే అందరూ మనుషులు వెళుతూ ఉన్నారు. కానీ వారిలో ఎవరు కూడా కనీసం గోతిలో పడిపోయాడు కదా అని ఎవ్వరు కూడా బయటకు తీసేందుకు రావడం లేదు. అంతకుముందే పార్వతీదేవికి శివుడు చెప్పి ఉన్నాడు, నువ్వు అరుస్తూ ఉండు, నా భర్త గోతిలో పడిపోయాడు, ఎవరైనా కాపాడండి అని, ఏవైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తని బయటకు తీయండి అని అరుస్తూ ఉండు అని చెప్పాడు. ఇక నీ మాటలు అరుపులు విని ఎవరైనా వచ్చి నన్ను బయటకు తీయడానికి ప్రయత్నిస్తే వాళ్లతో ఇలా చెప్పు, నువ్వు ఇప్పటి వరకు ఏ పాపాలు చేయకపోయి ఉంటేనే నా భర్తను బయటకు తీయాలి. అలా చెప్పమని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తాడు. కాదని ఎవరైనా అతనిపై చేయి వేస్తే వాళ్ళు భస్మం అయిపోతారని చెప్పమంటాడు. ఇక పార్వతీదేవి అక్కడే కూర్చొని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలోకి వెళ్ళేవారికి వచ్చేవారికి ఆ పరమేశ్వరుడు చెప్పిన మాటలను అందరికీ చెబుతూ ఉంది. వారిలో కొంతమంది వచ్చారు, కానీ మేము ఇప్పుడే గంగానదిలో స్నానం చేసి వస్తున్నాం, మళ్ళీ ఈ ముసలాడిని ముట్టుకుంటే భస్మం అయిపోతామేమో అని ఎవరూ కూడా ముందుకు రావడం లేదు. ఇంతలో అటుగా వెళుతున్న ఒక యువకుడు వచ్చాడు. పార్వతీదేవి ఆ యువకుడికి కూడా విషయాన్ని చెప్పింది. ఆ యువకుడి హృదయం కరుణతో నిండిపోయింది. ఆ యువకుడు పరమేశ్వరుడిని బయటకు తీయడానికి సిద్ధమవుతాడు. అప్పుడు పార్వతీదేవి ఆపి చెబుతుంది, నువ్వు ఎటువంటి పాపాలను కూడా చేయనట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తని తాకగానే నువ్వు భస్మమైపోతావు అని ఆ యువకుడికి చెబుతుంది. అప్పుడు ఆ యువకుడు ఎటువంటి సంకోచం లేకుండా దృఢ నిశ్చయంతో ఆ యువకుడు అంటున్నాడు, అమ్మా, నేను నిష్పాపాత్ముడను, ఆ విషయంలో మీకు సందేహం ఎందుకు? ఇప్పుడు మీరే చూశారు కదా, నేను గంగానదిలో స్నానం చేసి వస్తున్నాను. ఒక్కసారి గంగానదిలో స్నానం చేశాక ఎవరికైనా సరే ఇక పాపాలు ఉండవు అని చెబుతూ ఆ పరమేశ్వరుడిని ఒక్క చేత్తో బయటకు లాగాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు పుణ్యాత్ముడిగా భావించి ఇక ఆ ఇద్దరు కూడా అసలైన రూపాన్ని ఆ యువకుడికి దర్శనమిచ్చి అంతర్ధానం అయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్పాడు, అంతమంది జనంలో కేవలం ఒక్క వ్యక్తి మాత్రమే గంగానదిలో స్నానం చేశాడు అని. ఎవరైనా ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో స్నానం చేయటం వలన చాలా పుణ్యాలు కలుగుతాయి. ఇక తరువాత పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు, నేను నీకు ఇప్పుడు ఒక 10 మాటలను చెబుతాను. ఎవరైతే స్నానం చేసేటప్పుడు మనసులో ఈ 10 విషయాలను కూడా పాటిస్తారో వారు ఎప్పుడు కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వారి ఇంట్లోకి అపారమైన ధన సంపదలు వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు అనేవి జరగవు. ఇక వారి కుటుంబం చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. అప్పుడు పార్వతీదేవి ఆ 10 విషయాల గురించి పరమేశ్వరుని అడుగుతుంది. ఇక అప్పుడు శివుడు ఆ 10 విషయాలను చెప్పడం ప్రారంభించాడు. ఇప్పుడు మనం కూడా ఈ 10 విషయాలను శ్రద్ధతో విందాం. మొదటిది, స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతని పొందుతారు. ఉదయాన్నే స్నానం చేయాలి. రెండవది, ఈ 10 సద్గుణాలు కూడా లభిస్తాయి. అవి రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం, మేధాశక్తి, లక్ష్మి, ధనం, శ్రేయస్సు, గౌరవం. ఇవన్నీ రావాలంటే వారు ప్రతిరోజు స్నానం చేయాలి. మూడవది, ఉదయాన్నే స్నానం చేయడం వల్ల పాపాలన్నీ నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది. నాలుగవది, ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర సకారాత్మక శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి. ఐదవది, ఉదయాన్నే స్నానం చేసేవారికి నకారాత్మక శక్తులు అనేవి నిలబడవు. ఆరవది, అనారోగ్యంగా ఉన్నప్పుడు తల కింద భాగం నుండి అంటే ఒంటికి మాత్రమే స్నానం చేయాలి, లేదా తడి బట్టతో శుభ్రం చేసుకోవడం కూడా ఒక రకమైన స్నానమే. ఏడవది, ఉదయాన్నే స్నానం చేయడం చాలా శ్రేష్టమైనదిగా చెప్పబడింది. ఎనిమిదవది, ఏ నదీ రేవులలో అయితే బట్టలను ఉతుకుతూ ఉంటారో అక్కడి జలం అపవిత్రం అని చెప్పబడింది. కాబట్టి అక్కడి నుండి కొంచెం దూరంలో స్నానం చేయాలి. తొమ్మిదవది, నదిలో 11 సార్లు మునగడం అనేది శుభప్రదంగా చెప్పబడింది. అందుకే పవిత్ర నదులలో బట్టలను ఉతకడం నిషిద్ధంగా చెప్పబడింది. ఇక చివరిగా 10వది, నదులలో ఎటువంటి మురుగుని కూడా వదలరాదు. ఇక ఇప్పుడు పరమేశ్వరుడు అన్నాడు, పార్వతీదేవి, ఇప్పుడు నేను నీకు స్త్రీల గురించి చెబుతాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు. హిందూ ధర్మశాస్త్రాల్లో ప్రతి విషయంలోనూ చాలా నియమాలు చెప్పబడ్డాయి. ఆ నియమాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడింది. ఏ వ్యక్తి అయితే శాస్త్రాలలో చెప్పబడే నియమాలను పాటిస్తారో వారి ఇంట్లో ధన సమృద్ధి అనేది అధికంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. దానితో పాటు అపార సంపదలు వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. మన శాస్త్రాలలో చాలా విషయాలు చెప్పబడ్డాయి. వాటిని మనం ఒక నియమం ప్రకారం పాటిస్తే మనకే మంచిది. అటువంటి నియమాల్లో ఒకటి మనం ఇప్పుడు చెప్పుకుందాం. నగ్నంగా స్నానం చేయడం వల్ల మీ ఇంట్లో పెద్దవాళ్ళు చెబితే వినే ఉంటారు.
ఎప్పుడు కూడా నగ్నంగా స్నానం చేయకూడదు అని మన పౌరాణికల కథల ప్రకారం చూసిన స్నానం చేయడానికి సంబంధించిన కొన్ని విషయాలు శ్రీకృష్ణుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. పౌరాణికల కథల ప్రకారం ఒకసారి గోపికలు ఒక సరోవరంలో స్నానాన్ని చేస్తూ ఉంటారు. వారు నిర్వస్త్రులై ఉంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను దాచేశాడు. గోపికలు వారి వస్త్రాలను ఇవ్వమని ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి చెప్పాడు, ఎక్కడ కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు అని. దానివల్ల జలం యొక్క దేవుడు వరుణుడిని అవమానించినట్లు అవుతుంది. అందువలన మీరు ఎప్పుడు కూడా నిర్వస్త్రులుగా స్నానం చేయకూడదని శ్రీకృష్ణుడు సలహా ఇస్తాడు. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాన్ని కదా ఆలోచిస్తారు. తలుపులు వేసుకొని గదిలో ఒక్కరమే ఉన్నాము కదా, మనల్ని ఎవరు చూస్తారని ఆలోచించడం చాలా తప్పు. ఆ పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి చూస్తూనే ఉంటాడు. మీరు గనక నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే అది వరుణదేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. స్నానం చేస్తే మీకు పాపం తగులుతుంది. అలా స్నానం చేస్తే మీకు పాపం తగులుతుంది. మీకు ఆర్థిక సమస్యలు అనేవి ఏర్పడతాయి. నిర్వస్త్రంగా స్నానం చేస్తే మీలోకి నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయి. అప్పుడు మీ మానసిక స్థితి, పరిస్థితి కూడా నకారాత్మకంగా మారుతుంది. కాబట్టి మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి. నిర్వస్త్రంగా మాత్రం స్నానం అస్సలు చేయకూడదు. గరుడ పురాణం ప్రకారం మీ పితృదేవతలు కానీ మరణించిన వారు కానీ మీ చుట్టుపక్కలే ఉంటారు. మీరు నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే మీకు పితృదోషం కూడా తగులుతుంది. అలా స్నానం చేయడం వల్ల మీ పితృదేవతలకు తృప్తి లభించదు. దీనివల్ల మనిషి చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడు కూడా నగ్నంగా స్నానం చేయకూడదు. మన పురాణాల ప్రకారం స్నానం చేయబడిన నీరు పితృదేవతలకు సమర్పించబడుతుంది. మీరు పితృదేవతలు ఎదురుగా నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే లక్ష్మీదేవి వారిపై కోపాన్ని తెచ్చుకుంటుంది. దానివల్ల మీ జాతక చక్రంలో ఉన్న ధనయోగ్యతను కోల్పోతారు. మీ ఆర్థిక పరిస్థితులు అనేవి ఇబ్బందుల్లో పడతాయి. ఈ కారణాల వల్ల నగ్నంగా స్నానం చేయకూడదని సలహాలు మన పెద్దలు కూడా చెబుతున్నారు. ఇలా మన పెద్దలే కాదు, శాస్త్రాల్లో కూడా ఈ విషయం గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.